నమస్కారం, O10TVNews కు స్వాగతం. కుమ్మరి శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన పెరిసా ఈశ్వర్ ఎంపీ కేశినేని శివనాథ్ ను మర్యాదపూర్వకంగా కలిశారు. గురునానక్ కాలనీలోని విజయవాడ పార్లమెంటు కార్యాలయం ఎన్టీఆర్ భవన్లో బుధవారం ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్లను కలిశారు. కుమ్మరి శాలివాహన సంక్షేమ అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ గా నియమితులైన పెరిపి ఈశ్వర్ కి ఎంపీ కేశినేని శివనాథ్ అభినందనలు తెలపడంతో పాటు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ తో కలిసి శాలువతో సత్కరించి వెంకటేశ్వర స్వామి ప్రతిమను బహుకరించారు. తనపై నమ్మకంతో కుమ్మరి శాలివాహన సంక్షేమ అభివృద్ధికి కార్పొరేషన్ చైర్మన్ గా అవకాశం కల్పించినందుకు ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారిని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ కు పెరిపి ఈశ్వర్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో A P Building Other Construction Workers Advisory Committee Chairman Gottumukkala Raghuramaraju, T D P రాష్ట్ర కార్యదర్శి గన్నే ప్రసాద్, టీడీపీ సీనియర్ నాయకులు బొప్పన భవకుమార్, రాష్ట్ర తెలుగు యువత ప్రధాన కార్యదర్శి దేవినేని చందు పాల్గొన్నారు.